తూర్పుగోదావరి జిల్లా ఆధ్యాత్మిక నగరం గోదావరి తీరాన రామచిలకలతో ayodhya బాలరాముడికి పెండ్లి శుభలేఖతో పాటు గోటితో వలచిన కోటి thalambralu వేడుక వైభవంగా జరిగింది. సుమారు నాలుగు నెలల పాటు వరి పంట పండించిన అనంతరం గోటితో తలంబ్రాలను కోరుకొండ శ్రీకృష్ణ చైతన్య సంఘం సభ్యులు సిద్ధం చేశారు. రాజమండ్రి పుష్కర ఘాట్లో సీతారామ విగ్రహాల ముందు రెండు వందల కేజీల తలంబ్రాలను పోసి శ్రీరామనామ జపం చేశారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ శ్రీరామతత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా పదమూడు సంవత్సరాలుగా bhadrachalam ramayya కు, ఏడు సంవత్సరాలుగా ontimitta, రెండు సంవత్సరాలుగా సీతారామచంద్రులకు కోటి కోటి thalambralu సమర్పిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా రాజమహేంద్రవరం గోదావరి పుష్కర ఘాట్ వద్ద కోటి తలంబ్రాలకు విశ్వశాంతి హారతిని ఇచ్చారు. కోటి వత్తులకు కూడా సీతారామ అష్టోత్తర శతనామ పూజలు చేశారు. అంతేకాదు, ayodhya ramayya కోటి శుభలేఖల యజ్ఞం కార్యక్రమం ప్రారంభించి శుభలేఖలు కూడా శాంతిహారతి కార్యక్రమం నిర్వహించారు. గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామంలో వరిచేలల్లో ప్రత్యేకంగా పండించిన పంటను పూజ చేసి ఎనిమిది వందల కేజీలను ఐదు రాష్ట్రాలకు ఆరు వందల మంది భక్తులకు ఇచ్చి పంపిణీ చేశారు. అనంతరం ayodhyaకు పయనమయ్యారు. ayodhya ramayyaకు కోటి తలంబ్రాలతో పాటు కోటి శుభలేఖల యజ్ఞం చేపట్టి ఈ నెల ఇరవై నాలుగవ తేదీన సాయంత్రం ayodhya సరయూ నదీ తీరాన కోటి వత్తుల దీపారాధన చేయనున్నారు. అలాగే ఇరవై ఐదవ తేదీన రాముడి కళ్యాణంలో గోటితో వలచిన తలంబ్రాలను రామభక్తులు సమర్పించనున్నారు.